chandrababu Naidu గారు, మీరు అధికారంలోకి రాగానే అహం అనే బ్రహ్మరాక్షసుని తలగెక్కించుకుంటారా ఏంటి? కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ సదస్సులో visakhapatnam steel plant గురించి ఆ మాటలేంటి? ఎంప్లాయీస్ పని చేయకుండానే visakhapatnam ఇన్ని దశాబ్దాల కాలం పనిచేసిందా? ఎంప్లాయీస్ కాంట్రిబ్యూట్ చేయకుండానే విశాఖ స్టీల్ ప్లాంట్ దేశ ఆర్థిక స్థితిగతిలో కాంట్రిబ్యూట్ చేసిందా? ఇవాళ ఎంప్లాయీస్ ప్రొడక్టివిటీ లేదు, ఎఫిషియన్సీ లేదు, అదొక వైట్ ఎలిఫెంట్, దాన్ని నేను ఎలా మోయాలి అని మాట్లాడడానికి మీకు మనస్సాక్షి అనేది ఎక్కడన్నా ఉందా? అధికారంలోకి రాకమునుపు ఎలాగైనా దానికి డబ్బులు ఖర్చు పెట్టైనా సరే దాన్ని పైకి లేపి దాన్ని హెల్ప్ చేస్తామని చెప్పిన వాళ్ళు ఇవాళ దానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గ్రాంట్స్ ఎందుకు ఇచ్చారో ప్రపంచానికి తెలుసు. దాన్ని లైబిలిటీ నుంచి బయటికి తీసుకొచ్చి ప్రైవేట్ వాళ్ళకు కన్వీనియంట్గా అప్పచెప్పడానికి దాన్ని అంత గొప్పగా తీర్చిదిద్దారు మీరు. ఆర్సెలార్ మిట్టల్ లాంటి స్టీల్ కంపెనీల మీద ఉన్న కాన్సన్ట్రేషన్ విశాఖ మీద ఉందా? పబ్లిక్ సెక్టార్ని ప్రైవేట్ సెక్టర్లో కలపడం కోసం మీరు చేస్తున్న తపన ఇంత భయంకరంగా ఉండటం నేను జీర్ణించుకోలేకపోతున్నాను సార్. మీ ఈ ఫేజ్ ఆఫ్ ట్రాన్సిషన్ని andhrapradesh ప్రజలు యాక్సెప్ట్ చేయరు.